ఈరోజు ముఖ్యంగా మీ ముందరికి రావడం ఎందుకంటే మనకి ఎలక్షన్స్ ఇంకా మూడు రోజుల్లో ఉన్నాయి మే పదమూడు జరుగుతున్న ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్స్ సాధారణ ఎలక్షన్స్ కానీ కడపలో మాత్రం ప్రత్యేకత ఇక్కడ జరుగుతున్న ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు న్యాయానికి న్యాయానికి నిందితులకు మధ్య జరుగుతున్న ఎలక్షన్స్ కడపలో మాత్రం ఇక్కడ న్యాయ పోరాటం ఇదొక పోరాటం ప్రజలు నిర్ణయించుకోవాలి న్యాయం అంటే ఏంటి అన్నది కడప ప్రజలకు ఎందుకు ఇది ముఖ్యం మనము మూడు నాలుగు దశాబ్దాలుగా అట్లీస్ట్ నాకు తెలిసి విన్నది కడప అంటే అరాచకాలు బాంబులు దాడులు ఇట్లాంటివి మళ్ళీ అట్లా పోతుందా లేదా మనము అభివృద్ధి వైపు ఉన్నామా అన్నది ప్రజలు నిర్ణయించుకోవాలి ఈ ఎలక్షన్స్ మన కడప ప్రజల ప్రజలే కాకుండా రాష్ట్రం అంతా చూస్తుంది రాష్ట్రమే కాకదు దేశమంతా చూస్తుంది ప్రపంచమంతా చూస్తుంది కడప ప్రజలు ఏమి నిర్ణయించుకోబోతున్నారు అన్న ప్రశ్నకు మొత్తం ప్రపంచమంతా చూస్తుంది ఇది కడప ప్రెస్టీజ్కి సంబంధించింది కడపలో న్యాయం ఉంటుంది కడపలో న్యాయం గెలుస్తుంది అన్న కడప ప్రెస్టీజ్కి సంబంధించింది సో మొత్తం లోకమంతా ప్రపంచమంతా చూస్తుంది సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు అవినాష్ రెడ్డి గారు కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఆయన చెప్పింది నమ్ముతున్నాను అని చెప్పారు ఆయన చెప్పడం చెప్పితే నమ్మడానికి నువ్వు పోలీసువా లేదా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీనా కోర్టా ఫస్ట్ ఆఫ్ ఆల్ అవినాష్ రెడ్డి మీ తమ్ముడు అని ఒప్పుకుంటున్నావు మరి మీ తమ్ముడు అని ఆయన అవినాష్ రెడ్డి ఇంటర్వ్యూలో చెప్పినంత వరకు మీరు ఆగారా అంతకుముందే మాట్లాడారా నా తమ్ముడు నేను రోజు కలుస్తుంటే రోజు మాట్లాడతాను అవినాష్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి రెగ్యులర్గా కలుసుకుంటూనే ఉన్నారు కలిసి ఢిల్లీకి కూడా వెళ్తారు మరి కలిసి ఢిల్లీకి కూడా వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే ఈ కేసు కొంచెం ముందుకు వెళ్తుందో ఢిల్లీకి వెళ్తారు మరి టీవీ ఇంటర్వ్యూలో మాత్రమేనా మా అవినాష్ రెడ్డి చెప్పింది వినే వినేది దాని గురించి మళ్ళీ మీరు క్రాస్ క్వశ్చన్ చేయరా ఆయన చెప్పింది విని నమ్ముతారా మరి ఆయన చెప్పింది విని నమ్ముతుంటే ఇక్కడ పక్కన ఇంకో చెల్లెలు కూడా చెప్తుంది కదా మరి ఇదెందుకు నమ్మడం లేదు నేను చెప్పేది మీకు నా ఆవేదన మీకు కనిపించట్లేదా ఐదు సంవత్సరాలుగా మీకు అపాయింట్మెంట్ కోసం కూడా అడుగుతుంటే మీరు అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా మీకు చీఫ్ మినిస్టర్గా మీకు లెటర్లు రాస్తే దానికి కూడా రెస్పాండ్ లేకుండా మీరు నిందితుడి వైపు నిందితుడు ఏది చెప్తే అది అది కూడా టీవీలో చెప్పింది ఇంటర్వ్యూలో చెప్పింది అంటున్నారు మరి మీరు చిన్నాన హత్య కేసులో మీ బాధ్యత ఏంటి చీఫ్ మినిస్టర్గా మీ బాధ్యత ఏంటి చిన్నాన్నగా కొడుకుగా మీ బాధ్యత ఏంటి కొంచెం విచారించాల్సిన పని లేదా ఎవరో టీవీ ఇంటర్వ్యూలో చెప్పింది మాత్రమే నమ్ముతారా ఎక్కడ న్యాయం అండి వివేకానందరెడ్డి గారి గురించి మీకు అసలు ఏమీ తెలియదా ఇప్పుడేదో ఇప్పుడు ఏదో కొత్తగా తెలిసినట్లు మాట్లాడుతున్నారు ఆర్ కోర్టులో మ్యాటర్ సబ్జుడిస్ మరి కోర్ట్లో మ్యాటర్స్ సబ్జుడిసెస్ ఉంటే నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో అసెంబ్లీలో మీరు అవినాష్ రెడ్డి గారికి కంప్లీట్గా నిరప్రాధి అన్నట్లుగా క్లీన్ చిట్ ఇచ్చారు అప్పుడు అది మ్యాటర్ సబ్జుడిస్ కాదా ఇప్పుడు ఇది మ్యాటర్ సబ్జుడిస్ కదా ఇప్పుడు కోట్ల సబ్జెక్ట్స్ అయితే మీరు ఎట్లా క్లీన్ చిట్ ఇస్తున్నారండి మీరు ఇంకా ఈరోజు ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారుగా ఇస్తున్నారా ఈ స్టేట్మెంట్ లేకపోతే తమ్ముడిగా ఇస్తున్నారా అన్నగా ఇస్తున్నారా అప్పుడు కోర్టులలో లేదా అప్పుడు ఇన్వెస్టిగేషన్ నడవట్లేదా మీకు కావాల్సినప్పుడు మీరు మాటలు మీ సైడ్కి మార్చుకుంటే ఎట్లండి కానీ సిబిఐ చెప్తుంది నేను చెప్పే మాటలు కూడా సిబిఐ చెప్పే మాటలే చెప్తున్నాను నా సొంత మాటలు కాదు సిబిఐ ఏది కోర్టులో చెప్పిందో అదే చెప్తున్నాను అవినాష్ రెడ్డి తరపున ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేసి సిబిఐ చెప్పింది సో ఇప్పుడు మీరు చెప్పేది నిందితుల వైపు ఒత్తాసు పలుకుతున్నారు అంత పెద్ద ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ కంటే మీరు ఇంకా పెద్ద ఇన్వెస్టిగేటరా సిబిఐ కంటే మీరు పెద్ద ఇన్వెస్టిగేటరా ఒక మనిషి చెప్తే చెప్తానే మీకు వెంటనే అది నిజంగా అనిపిస్తుంది మీరు ఎవరైనా ఏదైనా దొంగతనం చేస్తే ఆ దొంగ నేను దొంగ అని ఒప్పుకుంటారా నిందితులను అడిగితే నువ్వు చేసావా బాబు అంటే చెయ్యలేదు అని అంటారు అది సహజం అది మదే అది అది నమ్ముతారు కానీ సిబిఐ అన్న ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేస్తే చెప్తే మాత్రం అది నమ్మరు డీటెయిల్డ్గా ఆయన ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారంటే ఆయన నమ్మాడంట అదే ఎక్స్ప్లెనేషన్ మీరు సిబిఐకి చెప్పాలి కదా ఏదైతే ఎక్స్ప్లెనేషన్ ఉందో అది సీబీఐకి చెప్తే సిబిఐ చెప్తారు కదా లేదు ఆయన నిందితుడు కాదు అని చెప్పి మరి సిబిఐ ఎందుకు నమ్మట్లేదు సిబిఐ నమ్మట్లేదు కానీ మీరు నమ్ముతున్నారు ఇక్కడ ఎక్స్ప్లెనేషన్లు ఎక్స్ప్లెనేషన్లు కాదు సాక్ష్యాలు ఆధారాలు సిబిఐ ఎక్స్ప్లెనేషన్స్ మాత్రమే చూడట్లేదు సాక్ష్యాలు ఆధారాలు చూస్తుంది మరి జగన్మోహన్ రెడ్డికి సాక్ష్యాలు ఆధారాలు కనిపించట్లేదా ఇంకొకటి ఇంతకుముందు దస్తగిరి మాట ఎత్తాడు దస్తగిరినే చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డినే నాతో మాట్లాడి చేయించాడు అని చెప్పి ఈరోజు అట్లీస్ట్ నిన్న ఏదో ఇంటర్వ్యూలో అది మీకు వినపడట్లేదా మరి మీరు ఎందుకు సాక్షిలో ప్రొద్దున్నే హార్ట్ అటాక్ అని చెప్పారు దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వట్లేదు అవినాష్ రెడ్డి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు అని చెప్తున్నారు సాక్షి ఓనర్ ఎవరండి సాక్షి ఓనర్ వైఎస్ భారతిరెడ్డి ఈరోజు ఇంతకుముందు మీరు మరి సాక్షిలో హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్తున్నారు దానికి మీరు ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వట్లేదు చెల్లెళ్ళకు న్యాయం తమ్ముళ్లకు న్యాయం ఇది ఏమన్నా నీ పర్సనల్ అజెండానా ఇది నీ పర్సనల్ అజెండా కాదు ముఖ్యమంత్రి గారికి చెల్లెళ్ళు కానీ తమ్ముళ్ళు కానీ ఇట్స్ నాట్ పర్సనల్ అజెండా ఇది న్యాయం న్యాయం ధర్మం న్యాయం ధర్మం అంటే కన ఇది శాంతి భద్రలకు సంబంధించింది శాంతి భద్రతకు సంబంధించినంత వరకు మీరు న్యాయం వైపు ఉండాలి ధర్మం వైపు ఉండాలి అక్కడ చెప్పేది సిపిఐ చెప్పేది ఎవరు నిందితులు అని చెప్పేసి మీరు చీఫ్ మినిస్టర్గా నిందితుడు వైపు ఉన్నారు చెల్లెల్లా అంటారా అది పర్సనల్ ఇష్యూ మీరు చెల్లెలకు సపోర్ట్ ఇస్తున్నారా లేదా నేను అది మొత్తం లోకానికి అంతా తెలుస్తుంది ఎంత సపోర్ట్ ఇస్తున్నారా చెల్లెళ్ళకి మీరు చెప్పే మాటలు ఒకటి చేసేది ఒకటి ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విషయం చెల్లెల విషయం కాదు చెల్లెలు న్యాయం వైపు ఉన్నారు చెల్లెలు న్యాయ పోరాటం చేస్తున్నారు మీరు ఉండాల్సింది చెల్లెల వైపు కాదు న్యాయం వైపు ఇక్కడ న్యాయం జరగాల్సింది వైఎస్ వివేకానందరెడ్డి అన్న మర్డర్ కేసులో ఈ మర్డర్ కేసులో ఇది పర్సనల్ విషయం కాదండి ఇది లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇది ఒక మనిషి చనిపోతే ఆ మనిషి చనిపోయినాక ఆ ఇన్వెస్టిగేషన్ జరగడం లేదు అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ జరుగుతుంది మీరు క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారు ఇక్కడ అబ్స్ట్రక్షన్ ఆఫ్ జస్టిస్ జస్టిస్ అంటే మీరు దీంట్లో క్రిమినల్గా బిహేవ్ చేస్తున్నారు ఆలోచించండి ఇక్కడ ఇష్యూ వచ్చేసి వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేశారు ఆ హత్య వెనకాల ఇన్ఫర్మే సాక్ష్యాలు రావాలి నిందితులు ఎవరో దోషులు ఎవరో కనుక్కొని వాళ్ళకి శిక్ష పడాలి అంతటి మనిషికే న్యాయం దొరకకపోతే ఇది రాష్ట్రంలో ఉన్న ప్రజల సంగతి ఏంటి అందుకు ఇట్ ఇస్ లా అండ్ ఆర్డర్ ఇష్యూ మీరు లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఇష్యూని తీసుకొని పోయి ఇది నా పర్సనల్ ఇష్యూ అంటున్నారు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను దిస్ ఇస్ బియాండ్ పర్సనల్ ఇష్యూ నేను ఇప్పుడు పోరాడేది రాష్ట్రంలో ఇంప్రూవ్మెంట్ కావాలని చెప్పేసి మన సొసైటీలో లా అండ్ ఆర్డర్ ఉండాలి ఇట్లాంటివి మళ్ళీ మళ్ళీ హత్య రాజకీయాలు జరగకూడదని చెప్పేసి నేను ఫైట్ చేసేది పబ్లిక్ గుడ్ గురించి నాట్ అ పర్సనల్ ఇది నా పర్సనల్ అయితే అయితేగా నేను ఇంకొక రోడీని పెట్టేసి హత్య చేయించిన వాళ్ళని నరికేయచ్చు అట్లా చేయట్లేదు అది తప్పు అది చేయకూడదు నేను చేసేది న్యాయ పోరాటం న్యాయ పోరాటం ఎందుకు చేస్తున్నాను మన ఊర్లో మన ప్రజలకి న్యాయం జరగాలి అని చెప్పేసి అగైన్ లోకమంతా చూస్తుంది ప్రపంచమంతా చూస్తుంది కడపలో న్యాయం వైపు ఉన్నారా లేదా ప్రజలు న్యాయం వైపు ఉన్నారా లేదా ఇంకొకసారి ప్రజలకి అందరికీ గుర్తు చేస్తున్నాను రెండు వేల పంతొమ్మిదిలో నేను ఇన్వెస్టిగేషన్ రాంగ్ ట్రాక్ పట్టించానంట పొలిటికల్గా వాడడానికి ట్రై చేశానంట మీరందరూ సాక్షులు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే చీఫ్ మినిస్టర్ అయ్యాడో ఆ తర్వాత ఎవరైనా మే నేనైనా కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కానీ దీని గురించి కో ఎక్కడైనా పొలిటిసైజ్ చేశామా మీరు ఆలోచించండి ఇది అబద్ధం కాకపోతే ఇంకా ఏంటి మా మీద అలిగేషన్స్ వేయడం ఏంటి ఇన్ఫాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నిసార్లు రాధాయపడ్డాము ఇన్వెస్టిగేషన్స్ ఇండిపెండెంట్ ఏజెన్సీకి ఇవ్వమని చెప్పేసి బట్ అదంతా మనకు కనిపించదు అండ్ ఇంకొకటి గుర్తుంచుకోవాలి సిబిఐ పెట్టిన ఎవిడెన్స్ అంతా సిబిఐ పెట్టిన ఎవిడెన్స్ అంతా కంప్లీట్గా లోకల్ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసిన ఇన్ఫర్మేషన్ బేసిస్ చేసుకునే కదా చెప్ చెప్పారు సిబిఐకి సబ్మిట్ చేసింది సిబిఐకి ఏమీ బయట రాలేదు లోకల్ పోలీస్ ఏది సబ్మిట్ చేస్తారు మరి ఈ ఇన్ఫర్మేషన్ అంతా లోకల్ పోలీస్ దగ్గర ఉన్నప్పుడు మీరు ఎందుకు ఐడెంటిఫై చేయలేకపోయారు అది ఫెయిలియర్ ఆఫ్ యువర్ సిస్టమ్ ఆర్ ప్రొటెక్షన్ ఆఫ్ క్రిమినల్స్ మీరు నిందితులు ఉన్నప్పుడు ప్రొటెక్ట్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది నాకైతే ఎందుకంటే లోకల్ పోలీస్ ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ పెట్టుకొని ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేకపోయారు ఎందుకంటే అక్కడ ప్రొటెక్షన్ జరుగుతుంది కాబట్టి అందుకే అందుకే ఏపీ హైకోర్టులో ఈ ఇన్వెస్టిగేషన్ని సిబిఐకి ట్రాన్స్ఫర్ చేసింది ప్లస్ సుప్రీంకోర్టు కూడా ట్రయల్ని కూడా ఏపీ నుంచి తెలంగాణకి ట్రాన్స్ఫర్ చేసింది మీకు ఇవన్నీ కనిపించవు ఒక నిందితుడు మాత్రం నిర్దోషిగా కనిపిస్తాడు ఈ కేసును తప్పుదారి పట్టించి తప్పుదారి పట్టించి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పి చెప్పి మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెప్పి అదే నిజమని నమ్మేలా చేస్తున్నారు సిబిఐ సిబిఐ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ని నేను తప్పుదారి పట్టిస్తున్నాను అది సాధ్యమేనా జస్ట్ థింక్ అబౌట్ ఇట్ సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ నేను ఇండిపెండెంట్గా ఒక డాక్టర్గా చేసుకున్న మనిషిని నేను పోయి దాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలనా లేకపోతే ఒక చీఫ్ మినిస్టర్కి ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇది ఈజీనా మీరు ఆలోచించండి హూ ఈస్ సునీత ఇఫ్ ఐదేండ్ల క్రితము నేను ఇట్లా ఒక మనిషిని ఉన్నాననే మీకు ఎవరికి తెలియదు నేను ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాను అంటున్నారు చీఫ్ మినిస్టర్గా ఉండి ఇట్లా చెప్తున్నారు కొంచెం సిగ్గు ఉండాలండి మనుషులకి కడపలో పొలిటికల్ వ్యాక్యూమ్ క్రియేట్ చేయాలంటే నేనే పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యేదాన్ని ఐదేండ్లగా కోట్లలో ఇంతగా తిరగాల్సిన పని లేదు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సిన పని లేదు సిబిఐ ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు ఎవరు అవినాష్కు ఫోన్ చేశారు శివప్రకాష్ రెడ్డి గారు అవినాష్ ఫోన్ చేశారు ఎందుకు అవినాష్ ఇంట్లో మనిషి ఎంపీ ఉన్నాడు పోయి చూసుకుంటాడు అని చెప్పి ఎక్కడో హైదరాబాద్లో ఉండే మనిషి నేను వెంటనే పోలేను కాబట్టి ఫోన్ చేసి చెప్పాడు అట్లానే మిగిలిన అందరికీ కూడా ఇన్ఫామ్ చేశాడు అవినాష్ రెడ్డి ఆడికి పోయి చేయాల్సిన పని ఏంటి అక్కడ ఉన్న పరిస్థితి వీళ్ళ వాళ్ళకి ఇన్ఫామ్ చేయడానికి చేయాలి ఏమని ఇన్ఫామ్ చేశాడు మరి ఆయన అది హత్య అని ఇన్ఫామ్ చేస్తాడా మిగిలిన వాళ్ళకి లేకపోతే హార్ట్ అటాక్ అని ఇన్ఫామ్ చేస్తాడా అది మాత్రం చెప్పట్లేదు ఈ రోజు కూడా చెప్పట్లేదు అవినాష్ రెడ్డి భారతికి కానీ జగన్ జగన్ కానీ నేను అంటున్నాను నాలుగు ఐదున్నర మధ్యలో ఇన్ఫామ్ చేస్తాడని అది దానికి ఆన్సర్ లేదు లేదా అట్లా చేయలేదు నేను ఆరు గంటలకే ఆరున్నరకే ఇన్ఫామ్ చేశానంటే అది కూడా చెప్పట్లేదు మీరు ఏమి ఇన్ఫామ్ చేశారని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పారా లేకపోతే మర్డర్ అని చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్పారో చెప్పండి కనీసము దాన్ని బట్టి తెలుస్తుంది జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ అప్రాప్రియటా కాదా అని చెప్పి హార్ట్ అటాక్ అని చెప్పింటే కదా దెన్ అవినాష్ రెడ్డి హార్ట్ అటాక్ ఎందుకు చెప్పాడు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఒకవేళ మర్డర్ అని చెప్పింటే జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఎందుకు హార్ట్ అటాక్ అని న్యూస్ పేపర్లో వేయించాడు సాక్షి ఛానల్లో వేయించాడు ఎందుకు డీజీపీకి ఇన్ఫామ్ చేయలేదు వెంటనే అది మర్డర్ అని చెప్పి అక్కడే తేలిపోతుంది మీ ఇన్వాల్వ్మెంట్ కూడా దాంట్లో ఉంది అని చెప్పి ఇంకొకటి బీటెక్ రవి బీటెక్ రవి వైఎస్ వివేకానందరెడ్డిని ఓడించాడు అవును బీటెక్ రవి ఒక పార్టీలో ఉన్నాడు వైఎస్ వివేకానందరెడ్డి ఇంకో పార్టీలో ఉన్నాడు ఓపెన్ పొలిటికల్ ఫైట్ అక్కడ మీరు గెలిపించాల్సిన బాధ్యత ఎవరిది గెలిపించాల్సిన బాధ్యత మన వాళ్ళది అంటే జగన్మోహన్ రెడ్డిది అవినాష్ రెడ్డిది భాస్కర్ రెడ్డిది గెలిపించాల్సిన బాధ్యత మీ వాళ్ళు వెన్నుపోటు పొడిచి మీ వాళ్ళు అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి శంకర్ రెడ్డి వీళ్ళు వెన్నుపోటు పొడిచి రెడ్డి గారిని ఓడించి మళ్ళీ ఆ బ్లేమ్ ఆపోజిషన్ పార్టీ మీద అపోజిషన్ పార్టీ క్యాండిడేట్ని పెట్టిందే గెలవడానికి వాళ్ళ గోల్ వచ్చేసి గెలవడమే కదా ఓడించిండేది అక్కడ మీ వాళ్ళు పులివెందల ఓట్లే మనకి వివేకానంద రెడ్డి గారికి పడలేదు ఎందుకంటే మీరు మీ వాళ్ళ చేత ఇది చే వెన్నుపోటు పోయి పొడిచారు సో మళ్ళీ దా దాన్ని తిప్పి తిప్పి మారేడు మూసి ప్రశ్న పట్టిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు సంజయ్ శ్రీ చెప్పాలి ఆయన ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు ఈరోజు కూడా ఎందుకు నిందితులను ప్రొటెక్ట్ చేస్తున్నాడు నిందితులు ఎందుకు క్వశ్చన్ చేయడం లేదు ఎంతసేపు వివేకానందరెడ్డి చనిపోయాడు ఆయన మీద భ్రష్టుగా పట్టు పట్టించే మాటలు మాట్లాడుతున్నాడు కానీ ఆయన గురించి ఒక్క మాట కూడా మంచి మాట ఎందుకు మాట్లాడట్లేదు ఈ వివేకానందరెడ్డి కదా ఆయన కోసం ఆయన పదవి త్యాగం చేసింది ఈ వివేకానందరెడ్డి కదా ఆయన ఆయనను ఓడించినా కానీ మీ వాళ్ళు ఓడించినా కానీ మీ గెలుపు కోసం కష్టపడి పనిచేస్తుంది మరి అంతటి మనిషిని ఒక మనిషిలాగా గుర్తించ వివేకానందరెడ్డి మీ చిన్నాన్న కనీసం ఆయనను ఒక మనిషిలాగా గుర్తించబోయ్యా పార్టీలకు సంబంధించింది కాదు కడప ఎంపీ ఎలక్షన్స్ పార్టీలకు సంబంధించింది కాదు ఇది ఒక న్యాయ పోరాటం దీంట్లో ప్రజా తీర్పు కోసం మొత్తం ప్రపంచమంతా చూస్తుంది దయచేసి కడప ప్రజలందరూ దయచేసి అర్థం చేసుకోవాలి ఇది పార్టీలకు అతీతంగా న్యాయం కోసం పోరాడే ఒక ఎలక్షన్ ఒక పక్కన నిందితుడు ఉన్నాడు ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానందరెడ్డి గారిని హత్య చేయించిన కేసులో నిందితుడు ఒక పక్కన ఉన్నాడు ఒక పక్కన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు శర్మిలమ్మ న్యాయం కోసం పోరాడే శర్మిలమ్మ ఒక పక్కనుంది ఐదు సంవత్సరాలుగా శర్మలమ్మ ఈ కేసు పరంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు మొదటి నుంచి నాకు ధైర్యం ఇచ్చి వెళ్ళడానికి సపోర్ట్ చేస్తున్నారు అందుకే నేను శర్మలమ్మకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నాను ఎందుకంటే ఒకటి తను ఈ వివేకానందరెడ్డి మర్డర్ కేసులో నిందితులు బయటకు రావాలా అని నమ్మింది రెండు వివేకానందరెడ్డి గారు షర్మిలమ్మకి ఎంపీ చేయాలనుకున్నాడు పోయిన ఎలక్షన్లో చాలా చాలా ప్రయత్నించాడు అది కుదరలేదు కనీసం ఆయన చనిపోయినాక అయినా అది నెరవేరుతుంది అన్న ఆశతోటి ఈ ముందుకు వెళ్తున్నాము సో ఈ ఎలక్షన్ పార్టీలకు అతీతంగా అందరూ అన్ ప్రజలు ఏ పార్టీ అయినా పక్క పార్టీ సంగతి పక్కన పెట్టేసి న్యాయం వైపు ఓటు వేయమని అందరినీ మళ్ళీ మరొకసారి ప్రాధాయపరుతున్నాను ఇది వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా సరే టీడీపీ వాళ్ళైనా సరే న్యాయం వైపు షర్మిలమ్మకు హస్తం గుర్తుకు ఓటేసి గెలిపించండి పులివెందుల్లో సింగిల్ ప్లేయర్ ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు పులివెందుల్లో సింగిల్ ప్లేయర్గా ఉండాలనే వివేకానంద రెడ్డిని హత్య చేశారు మళ్ళీ అదేమంటున్నారు అంటే ఇంకా ఏమైనా హత్యలు చేయాలని ప్లాన్ ఉందా మనకి నేనైతే నా వీలనామా రాసిస్తున్నాను నా పిల్లలకి తెగించుకొనే వచ్చాను అన్నీ తెగించి వచ్చాను ముందరికి గారు నన్ను నరికేస్తారా షర్మిలమ్మ నరికేస్తారా నాకు తెలియదు సింగిల్ ప్లేయర్గా ఉండాలంటే అదొకటే ప్రాసె పాసిబిలిటీ అగైన్ ఈ హత్య జరిగింది ఆ ఒక్క కారణం గురించి సింగిల్ ప్లేయర్ ఉండాలా అవినాష్ అని చెప్పి వివేకానంద రెడ్డి అవినాష్కి ఎప్పుడైనా ప్రాబ్లం క్రియేట్ చేస్తాడు వివేకానంద రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఎదురించి మాట్లాడగలిగే సత్తా ఉంది అన్న భయంతో ఈ హత్య జరిగింది మళ్ళీ అదే మాట అంటున్నారంటే ఇంకొక ప్లాన్ ఉన్నట్లుగానే ఉంది నాకు ఎప్పుడైనా ఏమైనా కావచ్చు మా ఆయనకి ఎప్పుడైనా ఏమైనా కావచ్చు మేము మా ప్రొటెక్షన్ తీసుకోవాల్సిందే సో అన్నిటికీ తెగించి పోరాడుతున్నాం